మాతలరాతలు మార్చగా ఈ జల యజ్ఞము సాక్షిగా తలనే వంచరా. మహారాజు తానే సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా. భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచెరా.
జనక్షేమమే తన సంకల్పముగా, తన ఊపిరి హోమజ్వాలలుగా, స్వర్గాన్ని శాసించెనురా, అమృతమును ఆహ్వానించెనురా.
ఉండమని మీరు హైదరాబాద్ చూసినప్పుడు కూడా నాకు ఫోన్ చేయండి. నేను రాలేదనుకో ఈ అబ్బాయి చెప్తాడు మీకు ఏదైనా హాస్పిటల్లో సహాయం అవసరం.
కల్లు కల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా, హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
అది కూడా మీరు ఇప్పుడు ఒకసారి ట్రిప్ వెళ్ళిరా, నెక్స్ట్ ట్రిప్ నుండి నేను ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాను మీకు ఇక్కడ నుండి, సరేనా?
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
గ్రామానికి వచ్చి పెద్దలు ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఏమి పని చేసుకునే పరిస్థితి వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉంటే ఎక్కడ కూడా వ్యవసాయం చేస్తారు. ఇటువంటి పరిస్థితులు ఉన్నది. మీకు ఏదన్నా సాధ్యమైతే మీ సొంతంగా రోజు ఇటువంటి ఫ్యామిలీకి చేస్తే మంచిది అని చెప్పి ఈ లోకల్ పెద్దలు.